Hi sir.
Hi Ramarao, how are you?
Excellent sir.
Okay, అలాగే ఉండాలి.
<laughs> Happy Independence Day sir.
Happy Independence Day, happy happy Independence Day.
Okay. Okay. <laughs>
Okay.
Hindi గురించి కొంతమంది మిత్రులు ఆ, చాలా బాగున్నాయని చెప్తున్నారు.
ఓకే.
సో ఆయన ఏమన్నారంటే, తెలియని ప్రదేశానికి వెళ్ళేటప్పుడు హిందీలో మాట్లాడడం కొంచెం అది ఎంత భాష అది గలగల మాట్లాడేసినా తెలియని భాష మాట్లాడేటప్పుడు చాలా ఇబ్బంది పడటం అనేది సామాన్య మానవులకి కాదు, ఒక ఎక్స్పర్ట్స్ కూడా అది ఇబ్బంది. సో అందువల్ల మన వీడియోస్ ద్వారా చాలా వరకు వాళ్ళకి కోరిక పుడుతుంది హిందీ నేర్చుకోవాలని.
ఓకే.
చాలా ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడ మరలా మనం ఒక ఫోన్ కాల్లో హిందీ వాడితో ఫోన్ కాల్ మనకు సంభా తగిలింది అనుకోండి, అప్పుడు కొన్ని సంభాషణలు నేను ఇక్కడ డిస్కస్ చేస్తాను.
ఓకే ఓకే. ఓకే.
ఇవి కొన్ని మాత్రమే, ఇంకా చాలా ఉంటాయి.
అవును.
సో ఫోన్లో మన హిందీకి సంబంధించి ఎక్కడ ఉన్నావు,
కహా హో,
ఎలా ఉన్నావు,
కైసా హో,
ఎప్పుడు వెళ్ళావు,
కబ్ గయా థా,
ఎప్పుడు వస్తావు,
కబ్ ఆవో కబ్ आओगी, कब आओगी,
ఓకే, అక్కడ ఏం చేస్తున్నావు,
आ, उधर क्या कर रहे हो,
ఓకే, ఎలా చేస్తున్నావు,
कैसे कर रहे हो,
ఎందుకు చేస్తున్నావు,
क्यों कर रहे हो,
ఓకే ఓకే, ఇక్కడ ఏం చేయాలి,
इधर क्या करना पड़ेगा,
సరే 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 ఉంటాను.
ठीक है मैं रहता हूँ.
Thank you very much sir.
Okay okay Ramarao, thank you. Nice and wonderful.
<laughs>
Except today class is very simple questions, not only phone call, అంటే ఫోన్ కాల్ అని కాదు, ఇదేంటంటే ఏంది, ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎలా, ఇవన్నీ క్వశ్చనింగ్ సంబంధించిన సంభాషణ కూడా ఇందులో రెండు మిక్స్ అయ్యాయి.
Okay,
ఫోన్ కాల్కి ఇవే వస్తాయి, క్వశ్చన్ల వీడియోలు కూడా రెండు, రెండింటికి దాదాపు ఇంచుమించుగా ఒకటే క్వశ్చన్ ఆన్సర్లు ఉన్నాయి. Wonderful.
again thank you sir.
Okay.